చూడండి, ఇది కంపెనీ పని అన్నట్టు మాది మొత్తం టోటల్ పని ఇది. చూడండి అన్న, కువైట్లో ఎడారి ప్రాంతం, ఎడారి తెలుసే కదా, అబ్దలి ఓఫ్రా ఆ విధంగా ఉంటుందండి. ఆ ఏరియాలో పంట చూడండి, నేరేగాయల పంట అన్నట్టు. మా కంపెనీ సామాను ఎడారిలో ఏమని చెప్పేసి అన్నారు, అందుకని చెప్పేసి మేము ఇక్కడ అయితే ఈ కంపెనీ మొత్తం సంబంధించిన సామాన్ పాత సామాన్ అన్నట్టు అన్నీ చక్కెర లాగా అంటున్నాడు. చక్కెర లాగా ఇచ్చుడు ఎందుకని చెప్పేసి ఇక్కడ పెడుతున్నట్టు, మళ్ళీ కాంట్రాక్ట్ వచ్చినప్పుడు మళ్ళీ తీసుకుపోతా అని చెప్పేసి అక్కడ ఇక్కడ వేస్తామన్నట్టు అన్నీ. ఇక్కడ ప్రతి ఒక్క సామాను ఉంటుందండి. అక్కడ బాగా ప్లేస్ ఉంటుంది.
ये पूरा अपना
సిటీలో అయితే ఏం ప్లేస్ ఎక్కువ ఉండదు అన్నట్టు, కార్లు పెట్టుకొని జాగా ఉండదు. అందుకని చెప్పేసి మా కంపెనీ వాడు ఏం చేసిండైతే ఇక్కడ ఓఫ్రాలో ఉన్నాయి కదా మా జాగా, ఓఫ్రా అబ్దల్లి ఉన్నాయి కదా, ఆ ఏరియాలోకి ఎక్కడైనా సరే తీసుకెళ్ళండి, అక్కడ అయిపోయింది అని చెప్పేది. అయితే సామాను వేయడానికి వచ్చాం నేను, మా ఫ్రెండ్స్, మా కంపెనీ మొత్తం వచ్చింది, మా వాళ్ళు వచ్చింది, మా కంపెనీ వాళ్ళు. చూడండి, మొత్తం ట్రాక్టర్లు కానీ మక్కినాలు కానీ ఇవన్నీ వేసేస్తున్నాం అన్నట్టు. ఇవన్నీ అసెంబ్లీ అని సామాన్ అన్నట్టు, పాత సామాన్ కిందకి అయిపోయింది అంత. చూడండి మొత్తం అయితే
మొత్తం దుమ్ములేసిందనే పని చేసాం మొత్తం. ఇదంతా ఎడారి ప్రాంతం అన్నట్టు. మన కంపెనీ వాళ్ళు ఇక్కడ మొత్తం పని చేపిస్తారు. ఇది ఎడారి, సిటీకి బాగా దూరం అన్నట్టు, గంట 2 గంటలు అవుతుంది పనికి. ఇదంతా చబరాలు చేసి ఈ విధంగా చేస్తారు పని.
ఇవన్నీ చూసారు కదా స్టార్టింగ్లో ఎడారి అన్న ప్రాంతంలో ఇవన్నీ నేరగాయలు వాటర్ పెట్టి అవన్నీ పెంచుతూ అన్నట్టు. మా వాళ్ళ పని ఇదే పని. ఈ చలికాలం వచ్చిందంటే ఎక్కువ ఇవే పని ఉంటాయి అన్నట్టు.
అన్నీ నేరగాయలు అన్నట్టు.
ఇవన్నీ కార్టూన్లో ప్యాక్ చేసి సిటీకి పంపిస్తాను అన్నట్టు, పెద్ద పెద్ద ముదిరిలకు అవి ఇవి అని. కింద పైప్ లైన్ వాడుతుంది కదా, అదే పైప్ లైన్, ఆ పైప్ లైన్ తోటి పని చేస్తారు మా వాళ్ళు ఎప్పుడైనా సరే. ఈ ఎడారిలో పోయినా చూడండి, ఎడారి ఎక్కడ చూసినా మొత్తం వాటర్ లేకుండా ఉంటుంది. మొత్తం మొక్క, ఒక చెట్టు మొక్క కూడా కనబడదు. ఎక్కువ ఇక్కడ ఒంటెలు కానీ ఆ విధంగా ఈ విధంగా కనబడుతుంది చూడండి. ఎక్కువ ఒంటెలు ఉంటాయండి. ఏం తింటావు ఏమో తెలియదు కానీ ఎక్కువైతే ఒంటెలు చాలా ఉంటాయండి. ఎక్కడ చూసినా ఒంటెలు ఈ విధంగానే కనబడుతుంది చూడండి. ఇక్కడ కనబడుతుంది మొత్తం అవే బ్యాక్ సైడ్ కూడా అవన్నీ. ఇదే మా డ్రైవర్ అన్నట్టు, బంగ్లాదేశ్ వాడు మనోడు.
బంగ్లాదేశ్ వాళ్ళ బంగ్లాదేశ్ డ్రైవర్.
అదే పెద్ద బాగా దూరం అండి, కష్టం, గంట గంటన్నర ప్రయాణం పడుతుంది. చూడండి రోడ్డు మీద మన మట్టి ఏ విధంగా సన్నగా ఉంటుంది. కానీ ఇది కొత్త బ్రిడ్జ్ కట్టారండి చూడండి, ఆ జాబిరా బ్రిడ్జ్ అని చెప్పేసి. ఆ బ్రిడ్జ్ పక్కన మన సముద్రం మధ్యలోకి వెళ్ళి వేసారు అనేది బాగుందండి చూడండి. సముద్రం మధ్యలోని ఏ విధంగా ఇండ్లు లాంటి చిన్న చిన్న గెస్ట్ హౌస్ లాగా కట్టుకున్నారండి, చాలా బాగుంటుందండి. బ్రిడ్జ్ మధ్యలో సముద్రం ఉంటుంది, సముద్రంలా ఉన్నదైతే బ్రిడ్జ్ మధ్యలోకి వెళ్ళి వేసి బ్రిడ్జ్ అండి. దాని పక్క పొంటి పెట్టి ఈ విధంగా. ఇదంతా జాబిరా బ్రిడ్జ్ అండి, చాలా మంది తెలుసు కువైట్లో ఏ విధంగా ఉంటుంది. ఇదంతా స్టార్టింగ్ నుంచి చూడండి, ఇదే స్టార్టింగ్ అక్కడ నుంచి అయితే మొత్తము ఇదంతా ఎడారికి సంబంధించింది అన్నట్టు మొత్తం ఇదంతా అదే. మన వీడియో చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. Subscribe my videos please, support me, subscribe once again.